నమస్తే, welcome to India 360. నేను షీలా. ఇక డీటెయిల్స్ చూస్తే అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ దాడి చేసింది. దీనికి ప్రతీకారంగా అక్టోబర్ 8న ఇజ్రాయెల్ యుద్ధం ప్రారంభించింది. ఈ యుద్ధం 8 నెలలు పూర్తి చేసుకోబోతోంది. ఇప్పుడు రాఫాను ఆక్రమించుకునే దిశగా ఇజ్రాయెల్ సైన్యం అడుగులు వేస్తోంది. ఇప్పటికే సెంట్రల్ రాఫాకు ఇజ్రాయెల్ యుద్ధ ట్యాంకులు, సైనికులు చేరుకున్నారు. రాఫాపై ఇజ్రాయెల్ వైమానిక దాడులకు దిగుతోంది. ఈ దాడుల కారణంగా రాఫా ప్రాంతంలోని ప్రజలు ఇతర ప్రాంతాలకు వెళ్లిపోతున్నారు. రాఫా సొరంగాల్లో నక్కి ఉన్న హమాస్ ఫైటర్లను అంతం చేయడమే లక్ష్యమని ఇజ్రాయెల్ చెబుతోంది. అయితే ఈ యుద్ధం ఇంకెన్నాళ్లు? యుద్ధానికి ఎప్పుడు ఎండ్ కార్డ్ పడుతుంది? యుద్ధం విషయంలో ఇజ్రాయెల్ ఏమనుకుంటోంది? Watch the story.
గాజాలో యుద్ధం ఎప్పుడు ముగుస్తుంది? రాఫాలో ఇజ్రాయెల్ ఎలాంటి వ్యూహాలను పన్నింది? యుద్ధం తర్వాత గాజా పరిస్థితి ఏంటి? ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన ప్రాంతం రాఫా. గాజాను కరువు ముంచేయనుందా? అంటే కరువు రాకపోయినా ఇజ్రాయెల్ తెప్పిస్తుంది. ఒకవేళ ఇజ్రాయెల్ అలా చేయకపోయినా సాయమందక గాజాలో క్షామం నెలకొంటుంది. సింపుల్గా చెప్పాలంటే గాజా కరువు నుంచి తప్పించుకునే పరిస్థితులు కనిపించటం లేదు. అంతేకాదు, యుద్ధం విషయంలో ఇజ్రాయెల్ వెనక్కి తగ్గటం లేదు. గాజా సరిహద్దును పూర్తిగా ఇజ్రాయెల్ తమ నియంత్రణలోకి తీసుకుంది. ఇజ్రాయెల్ ఈజిప్ట్ దేశాలతో గాజా సరిహద్దును పంచుకుంటోంది. ఈజిప్టుతో ఉన్న సరిహద్దులో ఎలాంటి మిలిటరీ లేని బఫర్ జోన్గా ఉంది. దీన్ని ఫిలడెల్ఫీ కారిడార్ అంటారు. ఇది 300 అడుగుల వెడల్పుతో ఉన్న ఈ బఫర్ జోన్ని ఇప్పుడు ఇజ్రాయెల్ స్వాధీనం చేసుకుంది. అసలు ఈ ఫిలడెల్ఫీ కారిడార్ని ఎందుకు ఇజ్రాయెల్ కంట్రోల్లోకి తీసుకుంది? ఈ ఫిలడెల్ఫీ కారిడార్లోని పైప్ లైన్ను హమాస్ స్మగ్లింగ్ వాడుకుంటోందని ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ IDF ఆరోపిస్తోంది. అందుకే ఈ ప్రాంతాన్ని తమ నియంత్రణలోకి తీసుకున్నట్టు IDF చెప్తోంది. ప్రధానంగా ఆయుధాలను ఫిలడెల్ఫీ కారిడార్ గుండా స్మగ్లింగ్ చేస్తున్నట్టు IDF వివరిస్తోంది. కానీ ఈ ఆరోపణల్ని ఈజిప్ట్ ఖండిస్తోంది. అసలు గాజా ఈజిప్ట్ మధ్య ఎలాంటి టన్నెల్ కానీ పైప్లైన్ కానీ లేదని ఖైరో వాదిస్తోంది. ఇప్పుడు ఈ ఫిలడెల్ఫీ కారిడార్ పరిస్థితులను మరింత క్లిష్టతరం చేస్తున్నాయి. ఎందుకంటే 1979లో ఈజిప్ట్ ఇజ్రాయెల్ మధ్య శాంతి ఒప్పందం కుదిరింది. శాంతి ఒప్పందంలో భాగంగా అత్యంత క్లిష్టమైన విషయాన్ని ఇరు దేశాలు అంగీకరించాయి. ఇరు దేశాల సరిహద్దుల్లో మిలిటరీని ఉపయోగించరాదని నిర్ణయించాయి. దీనర్థం ఇరు దేశాల సరిహద్దుల్లో సైనికులను ఏమాత్రం మోహరించరాదు. ఇప్పుడు ఈ శాంతి ఒప్పందాన్ని ఇజ్రాయెల్ రిస్క్ చేస్తోంది. ఫిలడెల్ఫీ కారిడార్లోకి ఇప్పుడు ట్యాంకులను, సైన్యాన్ని ఇజ్రాయెల్ మోహరించింది. ఇప్పుడు ఈజిప్ట్ కూడా అదే తరహాలో స్పందిస్తుందా అన్నది చర్చనీయాంశంగా మారింది. అదే సమయంలో రాఫాలో ఇజ్రాయెల్ దాడులు కొనసాగుతున్నాయి. ఈ దాడుల్లో ఇజ్రాయెల్ రెండు వ్యూహాలను అమలు చేస్తోంది. ముందు వైమానిక దాడులకు దిగుతోంది. అనంతరం వీధుల్లో పోరాటానికి సిద్ధపడుతోంది. గాజాలో తాజాగా 50కి పైగా వైమానిక దాడులు జరిగినట్టు నివేదికలు చెబుతున్నాయి. అందులో ఎక్కువగా రాఫాలోనే జరిగినట్టు తెలుస్తోంది. ఇజ్రాయెల్ ఫైటర్ జెట్లు గాజా దిశగా దూసుకువెళ్తున్నాయి. బాంబులతో దాడి చేసి వెనక్కి వెళ్లిపోతున్నాయి. నిజానికి హమాస్ను అంతం చేయటమే ఇజ్రాయెల్ లక్ష్యం. కానీ హమాస్ ఫైటర్లు ఎక్కువగా రాఫా సొరంగాల్లోనే దాక్కున్నారు.
అయితే ఈ దాడులతో ఇజ్రాయెల్కు ప్రయోజనం ఏంటి అంటే, వైమానిక దాడులు అనేవి హమాస్ను అంతం చెయ్యవు, కానీ రాఫాలో ఉన్న ప్రజల్ని భయపెడతాయి. అంటే వారిని అక్కడి నుంచి తరిమివేసేందుకు ఇజ్రాయెల్ వైమానిక దాడులకు దిగుతోందన్నమాట. 26న జరిగిన వైమానిక దాడులనే తీసుకుంటే అందులో 45 మంది మరణించారు. ఈ దాడి గాజన్లను భయాందోళనకు గురిచేసింది. వైమానిక దాడులకు ముందు, ఆ తర్వాత రాఫాలో నెలకొన్న పరిస్థితులపై శాటిలైట్ల చిత్రాల్లో తేడాలను గమనించండి. ఇప్పుడు రాఫాలోని శరణార్థి శిబిరాలు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. దాడులతో పరిస్థితులు భయానకంగా మారాయని గాజన్లు చెప్తున్నారు. చిన్నారులు భయపడుతున్నారని, తమకు ఎక్కడికి వెళ్లాలో తెలియటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వైమానిక దాడుల కారణంగా ప్రజలు రాఫా ప్రాంతాన్ని వదిలి వెళ్లిపోతున్నారు. ఇదే మనల్ని ఇజ్రాయెల్ రెండో వ్యూహం వీధి పోరాటం వద్దకు తీసుకొస్తాయి. వీధి పోరాటం చాలా తీవ్రమైంది. ఇజ్రాయెల్ ట్యాంకులు, సైన్యం సెంట్రల్ రాఫాకు చేరుకున్నాయి. హమాస్ ఉగ్రవాదులతో పోరాటాన్ని ప్రారంభించాయి. అయితే ఈ పోరాటం ఎప్పుడు ముగుస్తుంది అంటే మరో 7 నెలల పాటు సాగే అవకాశం ఉందని ఇజ్రాయెల్ జాతీయ భద్రతా సలహాదారు చెబుతున్నారు. సింపుల్గా చెప్పాలంటే ఈ ఏడాది చివరి వరకు హమాస్తో ఇజ్రాయెల్ సైన్యం పోరాడనున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ టైం లైన్ పలు ప్రశ్నలను లేవనెత్తుతోంది. మొదటి ప్రశ్న, 7 నెలల కాలంలో కలిగే ప్రాణ నష్టం ఎంత? ఇప్పటికే గాజాలో యుద్ధం 9 నెలలకు చేరుకుంటోంది. ఇప్పటికే 36,000 మందికి పైగా ప్రాణాలను కోల్పోయారు. మరో 7 నెలల పాటు యుద్ధం అంటే మరెంతమంది ప్రాణాలు కోల్పోతారోనన్న ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. రెండో ప్రశ్న, అసలు హమాస్ను అంతం చేయటానికి 7 నెలలు ఎందుకు పడుతుంది? గాజాలో అంతో ఇంతో సురక్షిత పట్టణం ఏదైనా ఉంది అంటే అది రాఫానే. ప్రస్తుత పోరాటాన్ని యుద్ధంలో చివరి దశగా ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు పేర్కొన్నారు. అలాంటప్పుడు ఈ చివరి దశ ఫైటింగ్కు ఎందుకు 7 నెలలు పడుతుంది? ఇది హమాస్ను అంతమొందించటానికా లేక ఇజ్రాయెల్ సైనిక ఆక్రమణకా? ఈ ప్రశ్నలకు ప్రధాని నెతన్యాహు సమాధానాలు ఇవ్వటం లేదు. ప్రాథమికంగా అతడి అధికారులు యుద్ధానికి మరింత తీవ్రతరం చేస్తున్నారు. ఈ పరిణామాలపై అమెరికా తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తోంది. అందుకే వాషింగ్టన్ లక్ష్మణ రేఖలను గీస్తోంది. శరణార్థి శిబిరాలపై దాడిని అమెరికా పట్టించుకోవటం లేదు. కానీ యుద్ధానంతరం ప్రణాళికలే అసలు సమస్య. వీటినే పట్టించుకోవాలని అమెరికా సూచిస్తోంది. యుద్ధానంతరం ప్రణాళికలు తప్పనిసరిగా ఉండాలని అమెరికా విదేశాంగ శాఖ మంత్రి ఆంటోనీ బ్లింకన్ అన్నారు. ఒకవేళ పోస్ట్ వార్ ప్లాన్లు లేకపోతే తర్వాత రోజు అనేది ఉండదన్నారు. వీలైనంత మేరకు యుద్ధానంతర ప్రణాళికల్ని రూపొందించాలని బ్లింకన్ చెప్పారు. యుద్ధానంతర పరిణామాలపై భారత్ సైతం ఆందోళన వ్యక్తం చేసింది. హమాస్ చర్యల్ని ఖండించడంలో భారత్ మొదటి స్థానంలో ఉంది. కానీ నెతన్యాహు యుద్ధంపై భారత్ పునరాలోచనల్లో పడింది. పాలస్తీనాను దేశంగా గుర్తించాలని భారత్ పునరుద్ఘాటించింది. రాఫాపై వైమానిక దాడులపై ఢిల్లీ ఆందోళన వ్యక్తం చేసింది. రాఫాలో పౌరులపై దాడులు హృదయ విదారకంగా ఉన్నాయని భారత్ ఆవేదన వ్యక్తం చేసింది. అమాయక పౌరులను రక్షించాలని భారత్ పిలుపునిచ్చింది. 1980లోనే భారత్ పాలస్తీనాను గుర్తించిందని, ఇప్పుడు యూరోపియన్ స్పందిస్తున్నాయని ఢిల్లీ వెల్లడించింది. ఇప్పటికే తుర్కీ అధ్యక్షుడు ఎర్డోగన్ లాంటి వారు పదునైన విమర్శలు గుప్పిస్తున్నారు. నెతన్యాహు రక్తం పీల్చే పిశాచి అని ఎర్డోగన్ విమర్శించారు. నెతన్యాహు ఒక ఉన్మాదని, మానసిక రోగి అని, అతన్ని ప్రత్యక్షంగా ప్రపంచం చూస్తోందని ఎర్డోగన్ మండిపడ్డారు. మరోవైపు ఇజ్రాయెల్ యుద్ధంపై నిరసనలు కొనసాగుతున్నాయి. అమెరికాలోని చికాగో నగరంలో పెద్ద ఎత్తున ప్రదర్శనలు జరిగాయి. వందలాది మంది ప్రజలు ఇజ్రాయెల్ యుద్ధాన్ని నిరసించారు. గాజాలో కాల్పుల విరమణకు వారు పిలుపునిచ్చారు. అయితే ఈ నిరసనలు చేపట్టడానికి ఎవరు పిలుపునిచ్చారో ఊహించండి. Iran supreme leader Ayatollah Khamenei. అమెరికాలోని నిరసనకారులకు అయతుల్లా ఖమేనీ ఓ లేఖ రాశారు. ముఖ్యంగా కాలేజీ విద్యార్థులను ఉద్దేశించే ఈ లేఖ ఉంది. గౌరవప్రదమైన పోరాటాన్ని కొనసాగించాలని ఖమేనీ లేఖలో సూచించారు. విద్యార్థులందరూ ఖురాన్తో అనుబంధం పెంచుకోవాలని ఖమేనీ సూచించారు. అయితే అయతుల్లాపై అమెరికన్ రాజకీయ నాయకులు విరుచుకుపడ్డారు. విద్యార్థులకు వారు కూడా సందేశాన్ని పంపారు. ఇరాన్ సుప్రీం లీడర్కు మద్దతు ఇస్తే తప్పు చేస్తున్నట్టేనని స్పష్టం చేశారు. హిజాబ్కు వ్యతిరేకంగా నిరసన చేపట్టిన విద్యార్థులను ఇరాన్లో టియర్ గ్యాస్లతో హింసించినప్పుడు ఈ నాయకుడు ఎక్కడికి వెళ్లారని ప్రశ్నిస్తున్నారు. ఎవరెన్ని చెప్పినా యుద్ధంలో ఇజ్రాయెల్ ముందుకు దూసుకువెళ్తూనే ఉంది. ఈ నేపథ్యంలో ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో త్వరలో కాల్పుల విరమణ తీర్మానం ప్రవేశపెట్టనున్నారు. అయితే దీన్ని ఎవరు వ్యతిరేకిస్తున్నారో తెలుసా? అమెరికా. కాబట్టి ఇజ్రాయెల్ను ఒంటరిని చేయటం అసాధ్యం. మరో రకంగా చెప్పాలంటే గాజాలో యుద్ధాన్ని ఆపడం ఎవ్వరితరం కాదన్నమాట.